Hi friends, welcome to my channel. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో చాలా latest jewellery డిజైన్స్ అయితే తీసుకొచ్చారనమాట. కొత్త స్టాక్ అయితే వచ్చాయి, కొత్త కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో పెట్టాను. వీడియో ఎండ్ వరకు చూడండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. ప్రతి ఒక్క జ్యువెలరీకి విత్ ప్రైస్తో పాటు పెట్టాను అనమాట, విత్ షిప్పింగ్తో పాటు పెట్టాను. మీకు ఇంకా ఎక్స్ట్రా ఎటువంటి షిప్పింగ్ ఛార్జెస్ పడవన్నమాట. ప్రతి ఒక్క జ్యువెలరీ చాలా బాగుంది. వీడియో ఎండ్ వరకు చూడండి. అంతేకాదండి, లేటెస్ట్గా ఉన్నాయి అన్నీ, కొన్ని ఆఫర్స్లో కూడా ఉన్నాయి. విత్ ఆఫర్తో పో ఫోన్ ప్రైస్ అనేది పెట్టాను. ఈ పోల్కిలో మనం ఎప్పుడు ఇదే కలర్లో చూస్తూ ఉంటాము, లైట్ గ్రీన్ గ్రీన్లో చూస్తూ ఉంటాము. బట్ పోల్కిలో కలర్స్ అనేది చాలా ఉన్నాయి. వీడియో లాస్ట్లో పెట్టాను, వెళ్ళి చూడండి. చాలా మంచి డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి మనకు లక్ష్మీదేవి అమ్మవారితో వస్తుంది, హ్యాండ్మేడ్. ఇది కూడా మనకు రియల్ మొనాలిసా బీడ్స్ అనేవి వస్తాయి. తర్వాత వచ్చేసి మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో మనకి ఈ బ్యూటిఫుల్ కాంబో సెట్ అనమాట, లెవెన్ హండ్రెడ్. ఇది వన్ డే ఆఫర్ అని పెట్టారు. ఇప్పుడు ఈ వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేస్తానో ఆ రోజు మాత్రమే ఈ ఆఫర్ అనమాట. ఇది ఇది వచ్చేసి మనకు రియల్ పిక్ అనమాట. ఇలా ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇవి వచ్చేసి మనకు కాంబో. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ బీడ్స్లో ఇది లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్లో చాలా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. మొనాలిసా బీడ్స్లో మొనాలిసా బీడ్స్ కూడా మనకు గ్లాస్ బీడ్స్ వస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఈ మినీ చోకర్స్, ఈ మినీ చోకర్స్ ట్వంటీ డిజైన్స్ ఉన్నాయి. అన్నీ సిమిలరే ఉంటాయి, బట్ కొంచెం సిమిలర్ టైప్లోనే కొంచెం డిజైన్ అనేది చేంజ్ ఉంటుంది. పికాక్, ఒక స్టోన్, అలా స్టోన్స్, మల్టీ కలర్స్ అలా చేంజ్ అనేది ఉన్నాయన్నమాట. ట్వంటీ ఉన్నాయన్నమాట. ట్వంటీ కూడా మనకు same price three sixty rupees with షిప్పింగ్తో పాటు. అదే మీరు ఎక్కువ కనుక తీసుకున్నట్టయితే దీంతో పాటు మనం ఇంకా యూజ్ అవుతాయిలే మనకు బాజుబంద్ లాగా అలా టూ తీసుకునేటట్టయితే మీకు ప్రైస్ అనేది ఇంకా లెస్ అవుతుంది. ఎయిటీ ఆర్ హండ్రెడ్ రూపీస్ వరకు లెస్ అవ్వచ్చు మీకు. ఇలా ఉంటుందన్నమాట. Three sixty rupees all over India free షిప్పింగ్తో పాటు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ఈ జుమ్కాస్ అనమాట. జుమ్కాస్ కూడా మనకు త్రీ సిక్స్టీ రూపీస్. అదే మీరు టూ తీసుకుంటే మీకు హండ్రెడ్ లెస్ అవుతుంది. రెండు జతలు ఏదైనా మీరు ఒకటి చోకర్ ఒకటి జుమ్కా తీసు జుమ్కాస్ తీసుకున్నా మీకు హండ్రెడ్ రూపీస్ అనేది లెస్ అవుతుంది అనమాట. హండ్రెడ్ ఎయిటీ రూపీస్ అలా లెస్ అవుతుంది అనమాట మీకు. అలా అనమాట. చా ఇందులో కూడా మనకు కలర్స్ అనేవి చాలా ఉన్నాయి, సిమిలరే ఉంటాయి, బట్ డిజైన్ కొంచెం చేంజ్ ఉంటుంది. ఈ బ్యూటిఫుల్ లక్ష్మీదేవి అమ్మవారిది ఇది వచ్చేసి మనకు కాంబో. తర్వాత నేను చెప్పాను కదా, ఇది జీజేలో మనకు రాణి హారం అనమాట, జీజే ఫినిషింగ్లో. ఇది కూడా మనకు latest డిజైన్ అనమాట. ఇప్పుడు కొత్తగా స్టాక్ అనేది వచ్చాయన్నమాట. ఇందులో కూడా మనకు టైప్స్ అనేవి ఉన్నాయి, త్రీ ఫోర్ టైప్స్ అయితే ఉన్నాయన్నమాట. ఓన్లీ పింక్లో మనకు, అలాగే గ్రీన్లో, అలా ఉన్నాయన్నమాట. చాలా మంచి క్వాలిటీ అండి. మీరు క్వాలిటీ విషయంలో వెనకడుగు వేయాల్సిన పని లేదు. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే డెఫినెట్లీ ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ మీరు ఆర్డర్ అనేది పెడతారు. తర్వాత వచ్చి మనకు కంఠ టైప్లో ఇలా వస్తుంది అనమాట. మనకు విత్ షిప్పింగ్తో పాటు ఎయిట్ ఫిఫ్టీ వస్తుంది. అలా వస్తుందన్నమాట. మనకి కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు కెంపులు కంఠం వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ఫైవ్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇది వచ్చేసి మనకు కెంపులతో వస్తుంది. ఈ చిన్న పిల్లలకైనా యూస్ చేసుకో సింపుల్ నెక్లెస్. తర్వాత వచ్చేసి మనకు ఈ ఇయర్ రింగ్స్ అనమాట. ఇది హంస టైప్ వస్తాయి అన్నమాట. ఇందులో కూడా మనకు కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. ఇది ఎలిఫెంట్ లాగా వచ్చి మనకు ఇందులో బీడ్స్ టూ కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత కెంపుల్లో ఈ బ్యూటిఫుల్ చోకర్ టైప్ వస్తుంది అనమాట. ఇది విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది. ఇది లాంగ్ లాంగ్ హారం అనమాట. ఇది షార్ట్ అనమాట. షార్ట్ ప్రైస్ ఇది. తర్వాత వచ్చేసి మనకు పూసల టైప్ వస్తుంది అనమాట.
గమరి మగరి సని రే స పమగ మద మగరి సని రే స గమ సని సదని మద గమరి గ స.
లక్ష్మీ అమ్మవారు గోల్డ్ ఫినిషింగ్ ఉంటుంది. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. తర్వాత వచ్చేసి ఈ బ్యూటిఫుల్ కడ టైప్ వస్తుంది అనమాట. ఈ బ్యాంగిల్ సింగిల్ బ్యాంగిల్ వస్తుంది. తర్వాత ఇది కూడా మనకు కంఠ టైప్ వస్తుంది, కంఠం టైప్ వస్తుంది అనమాట. తర్వాత ఇది మల్టీ కలర్స్లో మనకు లక్ష్మీదేవి అమ్మవారు చోకర్లా ఉంటుంది. ఇది కూడా మనకు ప్రీమియం మ్యాట్ ఫినిష్ అనేది వస్తుంది అనమాట. ప్రీమియం మ్యాట్ చాలా బాగుంటుంది. మనకు లుక్ వైజ్గా చూసుకుంటే మనకు రియల్ గోల్డ్లా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి మనకు ఈ మెహందీ పాలిష్లో ఈ బ్యూటిఫుల్ బిగ్ సైజ్ అండి. ఇవి జుమ్కాసు పెద్ద సైజు. చాలామందికి చిన్నవి అనుకొని చేసుకుంటున్న వాళ్ళు ఇలా చాలామంది ఉన్నారు. సో చెప్తున్నాను అనమాట. కింద మోనాలిసా బీడ్స్ వస్తాయి, రైస్ బీడ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇదంతా మనకు నెక్స్ట్ వచ్చేసి మనకు కుందన్ మెహందీ పాలిష్ విక్టోరియన్ నెక్లెస్ అనమాట. ఇదంతా కూడా మనకు కుందన్ వర్క్ అనమాట. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇది మనకు latest డిజైన్ అనమాట. రీసెంట్గా లాంచ్ అయ్యి టూ డేసే అవుతుంది అనమాట. ఇది ఇదంతా మనకు కుందన్ వర్క్ వస్తుంది, మెహందీ ఫినిషింగ్ అనేది వస్తుంది. తర్వాత వచ్చేసి మనకు hand made beautiful black bead chain అనమాట. ఇదంతా మనకు కట్టు తీగతో చేసింది అనమాట. క్రిస్టల్స్ అనేవి వస్తాయి. మీరు ఎన్ని ఇయర్స్ వేసుకున్నా కూడా కలర్ ఏమీ పోదు, ఇలానే ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకు కుందన్లోనే ఈ ఇలా వస్తుందన్నమాట. ఇది మనకు సింపుల్ బ్లాక్ బీడ్స్ వస్తుంది. ఇవి కూడా మనకు ప్రీమియం క్వాలిటీ అనేది వస్తుందన్నమాట. చాలా ఇది కూడా మనకు latest డిజైన్. అన్నీ కూడా మనకు విత్ షిప్పింగ్తో పాటు పెట్టాను. మీకు ఇంకా ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ పే చేయాల్సిన అవసరం లేదు. క్వాలిటీ చాలా బాగుంటుందండి మీ క్వాలిటీ వచ్చేసి.
చాలా క్యూట్గా ఉంది కదా. తర్వాత వచ్చేసి మనకు ఈ విక్టోరియన్ నెక్లెస్ అనమాట. మెహందీ పాలిష్ వస్తుంది. చాలా బ్యూటిఫుల్ నెక్లెస్ అని చెప్పొచ్చు. చాలా క్యూట్గా ఉన్నాయి. దీనిపైకి ఇయర్ రింగ్స్ కానివ్వండి, అసలు చాలా బాగున్నాయి. ఇలా ఉంటాయి. మధ్యలో మనకు కుందన్స్ అనేది ఇచ్చారనమాట. చాలా బాగుంది ఇది. అలా ఉంటుంది సెట్. తర్వాత వచ్చేసి కుందన్లో లేటెస్ట్గా లాంచ్ అయిందనమాట. ఇది చాలా డిమాండ్గా ఉంది మార్కెట్లో. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇది. మనకు విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది అనమాట. ఇయర్ రింగ్స్ కూడా మనకు ఇక్కడ కుందన్స్ అనేది ఇచ్చారనమాట. ఇలా ఉంటుందన్నమాట. లుక్ వైజ్ అయితే ఇలా ఉంటుంది. ఇది మనకు హాఫ్ శారీస్ పైన కానివ్వండి, శారీస్ మీదకి చాలా బాగుంటుంది. తర్వాత వచ్చేసి విక్టోరియన్ మాంగ్ టీకా అనమాట. మోనాలిసా బీడ్స్ అనేది వస్తాయి మనకు. ఇలా ఉంటుంది. ఇందులో మనకు ఓన్లీ టూ కలర్స్ అనేవి ఉన్నాయన్నమాట. తర్వాత వచ్చేసి ఈ flower design bangles gold plated అండి. ఇవి గోల్డ్ ప్లేటెడ్ వస్తాయి. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వస్తుంది. తర్వాత ఈ హెవీ బ్లాక్ బీడ్స్ చైన్ పెద్దగా ఉంటుంది, మనకు పెద్దగా వస్తుందన్నమాట. తర్వాత వచ్చేసి నక్షి నక్షి pendant with Mona Lisa beads hand work అనమాట అది కూడా మనకు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ సింపుల్ నెక్లెస్. తర్వాత విక్టోరియన్లో మనకు కుందన్ హారం అనమాట. ఇది కుందన్స్ వస్తాయి, కుందన్ హారం అనమాట. ఇక్కడ నుంచి మనం కొన్ని హ్యాండ్మేడ్ జ్యువెలరీ కలెక్షన్ అయితే చూద్దాము. ఫస్ట్ వచ్చేసి మనకు ఈ కెంపుల్లో మనకు బ్యూటిఫుల్ నెక్లెస్ అనమాట. తర్వాత వచ్చేసి ఇది వచ్చేసి మనకు హ్యాండ్ చేతి అల్లిక లా వస్తుందన్నమాట నెక్లెస్. ఈ జుమ్కాస్ కూడా మనకు పెద్ద సైజ్ అనమాట. ఈ జుమ్కాస్ కూడా మనకు మీడియంగా ఉంటాయి. ఇవి వచ్చేసి మనకు చేంజబుల్ ఇయర్ రింగ్స్ కాంబో. ఇవి రియల్ బీడ్స్ వస్తుందన్నమాట. ఇలా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు ఇదంతా ఇక్కడ నుంచి అంతా కూడా మనకు హ్యాండ్ మేడ్ అండి. ఇందులో మీరు ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కొన్నిటికి ప్రైజు మిస్ అయ్యింది. ఈ ఈ వీడియో ఎడిటింగ్లో ప్రైస్ మిస్ అయింది, సో చూసుకోలేదు. ఏదైనా ప్రైస్ మిస్ అయితే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టవచ్చు ప్రైస్ డీటెయిల్స్ కోసం, అవైలబిలిటీ కోసం. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ విక్టోరియన్ రియల్ బీడ్స్ అనమాట ఇవి. తర్వాత వచ్చేసి మనకు థ్రెడ్లో ఈ విక్టోరియన్ పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్తో పాటు వస్తుంది మనకు. డిటాచబుల్. ఇవి మనం కావాలంటే దీంట్లో వేసుకోవచ్చు, మన దగ్గర ఇంకా వేరే బీడ్స్ అయినా వేసుకోవచ్చు. ఇవి మనకు ఎల్లో కలర్ వస్తాయి అన్నమాట ఈ బీడ్స్.
ఇలా ఉంటాయన్నమాట. అన్నీ కూడా మనకు హ్యాండ్మేడ్లో సర్టిఫైడ్ వస్తుందన్నమాట. ఈ బీడ్స్కి మీకు సర్టిఫికెట్తో పాటు ఇస్తాం మేము ఈ బీడ్స్ది. ఇలా ఉంటుందన్నమాట. ఇవంతా కూడా మనకు బీడ్స్ బీడ్స్వి కానివ్వండి, పర్ల్స్వి కానివ్వండి, సర్టిఫైడ్ అనేది వస్తుంది హ్యాండ్మేడ్లో. ఇలా ఉంటుందన్నమాట. ఇది దీనిపైనకి లక్ష్మీదేవి జుమ్కాసు పెండెంట్కి వచ్చింది, మనకు ఇయర్ రింగ్స్కి కూడా వస్తాయి అన్నమాట. ఇవి వచ్చేసి మనకు హ్యాండ్మేడ్లోనే విక్టోరియన్ ఫినిషింగ్ అనేది ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ ఫ్లవర్ డిజైన్ టట్స్ అన్నమాట. తర్వాత వచ్చేసి ఈ సిల్వర్ నెక్లెస్ అనమాట, సిల్వర్ జ్యువెలరీ, ఇవి సిల్వర్ ప్లేటెడ్ వస్తుందన్నమాట. కుందన్స్ కుందన్స్ వస్తాయి. తర్వాత ఇక్కడ నుంచి మనం కొన్ని పంచలోహాలు చూద్దాము. ఇవి మీరు చూస్తున్న బ్యాంగిల్స్ వచ్చేసి మనకు పంచలోహాలు అనమాట. పంచలోహాలు వన్స్ లైఫ్ లాంగ్ మనం గోల్డ్ బ్యాంగిల్స్ అయితే ఎలా వేర్ చేస్తామో అలా వేర్ చేయొచ్చు. కలర్ పోవడం, బ్లాక్ అవ్వడం ఇలాంటివి ఏమీ ఉండవు. ఇప్పుడు ఇక్కడ చూసిన టట్స్ కూడా ఇవి కూడా మనకు కుందన్ వస్తుంది మనకు. ఇవి కూడా మనకు పంచలోహాలే అనమాట. ఇవి కూడా ఈ ఇప్పుడు చూస్తున్న లక్ష్మీదేవి అమ్మవారివి కూడా మనకు పంచలోహాలే అనమాట. ఇక్కడ నుంచి నేను కొన్ని పంచలోహాలు అయితే చూపిస్తాను. కొన్ని పంచలోహాలు అయితే చూసేయండి. తర్వాత వచ్చేసి ఈ బ్యూటిఫుల్ పెండెంట్ అలాగే చైన్ వస్తుంది అనమాట. మనకు రియల్ రూబీస్ అయితే వస్తాయి. తర్వాత మనకు ఈ బ్యూటిఫుల్ పంచలోహాలు జుమ్కాస్ అనమాట. ఇది గోల్డ్ ప్లేటెడ్లో కూడా నేను వన్ ఇయర్ బ్యాక్ పెట్టాను. ఇవన్నీ కూడా మనకు పంచలోహాలు పంచలోహాలు అనమాట. బిగ్ సైజ్ అండి, చిన్నవి అయితే కాదు. ఇప్పుడు మీరు చూస్తున్న జుమ్కీస్ అయితే పెద్ద సైజు. మనం ఏదైనా పార్టీకి, ఫంక్షన్స్కి ఏమైనా వేసుకోవడానికి పెద్దగా హెవీగా ఇష్టపడే వాళ్ళకి పెద్ద జుమ్కాస్ అనమాట ఇవి. ఇందులో కలర్స్, డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. పైన మనకు ఇలా ఉంటాయి అన్నమాట. రైస్ బీడ్స్ అనేవి వస్తాయి. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్స్ వస్తాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఇవి ఇక్కడ చూసిన చిన్న టట్స్, ఇవి ఇయర్ రింగ్స్ మనకు లక్ష్మీదేవి అమ్మవారు వస్తుంది. ఇవి కూడా మనకు పెద్ద సైజు జుమ్కాస్ అనమాట. బ్యాక్ సైడ్ మనకు పుష్ బ్యాక్సే వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఈ బ్యూటిఫుల్ కెంపుల్లో మనకు సింపుల్ నెక్లెస్ అనమాట. హ్యాంగింగ్స్ అనేవి వస్తాయి అన్నమాట. ఇయర్ రింగ్స్ ఇలా ఉంటున్న ఇలా ఉంటాయి అన్నమాట. నేను చెప్పాను కదా పోల్కీలో ఇంకా కలర్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయి అని చెప్పేసి ఇక్కడ నుంచి అయితే నేను కలర్స్ యాడ్ చేశాను. మొత్తం మనకు ఫైవ్ లైన్స్ అనేది వస్తాయి అన్నమాట. ఈ ఫైవ్ లైన్స్ వస్తాయి. కలర్స్ అవైలబుల్ ఉన్నాయి దీంట్లో. రెడ్ అండ్ పింక్ మనకి ఇలా ఉన్నాయన్నమాట. ఇక్కడ అన్ని కలర్స్ షో అవుతున్నాయి చూడండి.
ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఫస్ట్ అవైలబిలిటీ చెక్ చేసిన తర్వాత మాత్రమే పేమెంట్ అనేది చేయండి. అవైలబిలిటీ ఎప్పుడు చెక్ చేశారో అర్లీగానే ఆర్డర్ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు అవైలబిలిటీ చెక్ చేసి తర్వాత అలా చేయొద్దు, ఎందుకంటే వన్ అవర్కి కొన్నిసార్లు కొన్ని జ్యువెలరీ అవుట్ ఆఫ్ స్టాక్ అనేవి అయిపోతున్నాయి. సో చాలామంది ఇందాకే కదా అవైలబుల్ ఉన్నారు, అప్పుడే అయిపోయాయా అని అంటున్నారు. సో అయిపోతాయండి, అలా కొన్ని జ్యువెలరీకి చాలా డిమాండ్ ఉంటుంది. సో తొందరగా అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో అలా అనుకోకూడదు కదా. సో సిఓడి ఆప్షన్ అయితే లేదు, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, కార్డ్ కూడా అవైలబుల్ లేదు. నేను ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాను, బట్ చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతున్నారు కార్డ్ అవైలబుల్లా, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్లా అని. క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ లేదు, కార్డ్ కూడా అవైలబుల్ లేదు. Only online payment, GPay or PhonePe, bank transfer, ఈ త్రీనే అవైలబుల్ ఉన్నాయన్నమాట. నేను చూసారా, ఇక్కడ ఇది కూడా మనకు చాలా బ్యూటిఫుల్గా ఉంది. మధ్యలో మనకు కుందన్స్ అనేవి వస్తాయి, అంకట్ స్టోన్స్ అనేవి వస్తాయి. అసలు సే ఈ యొక్క హారం వేసుకున్నామంటే చాలు, ఇంక వేరే జ్యువెలరీ ఏమీ వేర్ చేయాల్సిన అవసరం లేదు. చాలా బాగుంటుంది. అయినా ఇప్పుడు చాలా ట్రెండ్ ఉందండి, ఇవి చాలా డిమాండ్గా ఉన్నాయి. ఇవైతే సింగిల్ కలర్లో వచ్చినప్పుడు ఇలా వస్తున్నాయి, ఇలా అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతున్నాయి అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.